హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం డిస్కస్ చేయబోయే topic Donald Trump and Elon Musk మధ్య జరిగిన రీసెంట్ క్లాష్ కాన్ఫ్లిక్ట్ ఏంటి అనేది. ఇది ఇప్పటికే ఎక్స్లో చాలా హైలైట్గా అయ్యింది. ఎందుకంటే ట్రంప్ పాలసీలకు వ్యతిరేకంగా మస్క్ కొత్త రాజకీయ పార్టీ స్టార్ట్ చేయాలని అనౌన్స్ చేశారు. ఇదంతా ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఇప్పుడు మనం ఈ షార్ట్ వీడియోలో చూద్దాం. Trump one big beautiful bill అనే ట్యాక్స్ మరియు ఎక్స్పెండిచర్ బిల్ని ప్రపోజ్ చేశాడు. ఈ బిల్ని ఎలాన్ మస్క్ తీవ్రంగా అపోజ్ చేశాడు. అండ్ ఈ bill 2.4 trillion American government debt, అంటే అమెరికా యొక్క రుణాన్ని పెంచుతుందని, అది ప్రజలకు భారంగా అవుతుందని మస్క్ అన్నాడు. ట్రంప్ దీనికి రెస్పాన్స్గా మస్క్ కంపెనీలు అంటే tesla మరియు స్పేస్ ఎక్స్కు ఫెడరల్ కాంట్రాక్ట్లను రద్దు చేస్తానని ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. అండ్ then Musk రెస్పాన్స్గా కొన్ని ఆరోపణలు చేశాడు. అవేంటంటే, ట్రంప్ తన $275 మిలియన్ డొనేషన్ లేకుంటే 2024 ఎలక్షన్స్ గెలిచేవాడు కాదని ఎలాన్ మస్క్ అన్నాడు. తర్వాత ట్రంప్ నేమ్ని ఎప్స్టెన్ ఫైల్స్లో ఉంది అని ఆరోపించాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎప్స్టెన్ ఫైల్స్ అంటే ఏంటి అని. ఈ ఎప్స్టెన్ ఫైల్స్ are documents అంటే జెఫ్రీ ఎప్స్టెన్ అనే ఒక కాన్విక్ట్ తనపై వచ్చిన అభియోగాలు అండ్ కోర్ట్ కేసులతో సంబంధం ఉన్న సీక్రెట్ డాక్యుమెంట్స్ యొక్క ఇన్ఫర్మేషన్ని. అయితే 2022లో రిలీజ్ అయిన ఎప్స్టెన్ డాక్యుమెంట్స్లో ట్రంప్ నేమ్ 17 సార్లు ప్రస్తావించబడిందని ఎలాన్ మస్క్ ఆరోపించాడు. తర్వాత space X and dragon craft ఈ రెండు కూడా nasa కి చాలా ఇంపార్టెంట్. వాటిని ఆపిస్తానని ఎలాన్ మస్క్ హెచ్చరించాడు. కానీ తర్వాత ఈ స్టేట్మెంట్స్ని వెనక్కి తీసుకున్నాడు. 2025 జూన్ 6న మస్క్ తన ఎక్స్ ట్విట్టర్లో ఒక పోల్ పెట్టాడు, కొత్త రాజకీయ పార్టీ ఏర్పాటు కావాలా అని. దానికి 80% మంది అవును అని ఓట్ చేశారు. దీంతో మస్క్ ఈ విధంగా అన్నారు, ప్రజలు మాట్లాడారు, అమెరికాలో 80% మంది మధ్యతరగతి ప్రజలకు ప్రాతినిధ్యం ఇచ్చే ఒక కొత్త పార్టీ కావాలి అని, దీనికి the America party అని పేరు పెట్టొచ్చు అన్నారు. ఈ రైవలరీ కమెంట్స్ అన్నీ కూడా ఎకానమీ అంటే ఆర్థిక వ్యవస్థపై ఎలా ఎఫెక్ట్ని చూపించాయో ఇప్పుడు చూద్దాం. tesla స్టాక్స్ ఒక్కసారిగా 14% కిందికి పడిపోయాయి. అంటే $150 బిలియన్ నష్టం అన్నమాట.
అండ్ space x కాంట్రాక్ట్లు అన్సర్టెంట్తో ఉన్నాయి. పొలిటికల్గా జీఓపీలో విభజనలు జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ జీఓపీ అంటే గ్రాండ్ ఓల్డ్ పార్టీ అని అర్థం, అంటే రిపబ్లికన్ పార్టీ. Donald trump 46వ ప్రెసిడెంట్గా ఈ రిపబ్లికన్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ఈ కాన్సిక్వెన్సెస్ అన్నీ చూస్తుంటే ట్రంప్ అండ్ మస్క్ యొక్క బ్రొమాన్స్ ఇక ముగిసినట్టే. ఒకప్పుడు స్ట్రాంగ్ ఫ్రెండ్షిప్ బాండ్ ఉన్న వీరిద్దరి మధ్య ఇప్పుడు పూర్తిగా రైవలరీగా మారిపోయింది. ఎలాన్ మస్క్ యొక్క కొత్త పార్టీ సక్సెస్ అవుతుందో లేదో కామెంట్లో మాకు తెలియజేయండి. అండ్ ఈ ఇష్యూపై మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.